Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. రైతుల ఖాతాలో 11 గంటల నుండి ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విత్ లైవ్ ప్రూఫ్ అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఏ తేదీ నుండి ఏం చేస్తే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవుతాయనేది కూడా మీకు క్లియర్గా అయితే ఇక్కడ ఈ వీడియోలో కూడా చూపించడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలనుకుంటే అలాగే విత్ లైవ్ ప్రూఫ్ అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఏ విధంగా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా మీ ఖాతాలో జమ అవుతాయంటే పీఎం కిసాన్ యోజనకు సంబంధించి ఆన్లైన్లో కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. కానీ మీ ఆధార్కు ఫోన్ నెంబర్ లింక్ ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ఈ ఆధార్కు ఫోన్ నెంబర్ లింక్ లేకుంటే వెంటనే మీ సేవకు వెళ్ళి లింక్ చేసుకోవాలి. ఆధార్తో ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే మీరు pmkisan.government.in వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ మీకు ఈకేవైసీ అని కనిపిస్తుంది. అక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మీ ఈకేవైసీ కూడా కంప్లీట్ అవుతుంది. వెంటనే కూడా ఇలా ప్రతి రైతు ఎవరైనా చేయనట్లయితే వెంటనే కూడా చేయించుకోండి. ఎందుకంటే మీకు డబ్బులు అనేది కూడా 16 విడతకు సంబంధించి త్వరలోనే మీ యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.